ANDHRANEWS కు స్వాగతం.
Welcome to ANDHRANEWS.
డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాయవరంలో సోమవారం పోషణ మాసాన్ని పురస్కరించుకొని గర్భిణీ స్త్రీలకు సామూహిక శ్రీమంతాలు ఘనంగా నిర్వహించారు. స్థానిక వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో గల సమావేశ మందిరంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు రాంబాబు నేతృత్వం వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్, మండపేట శాసనసభ్యులు వేగుళ్ళ జోగేశ్వరరావు హాజరయ్యారు. సిడిపిఓ పూర్ణిమ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో గర్భిణీ స్త్రీలు తీసుకోవాల్సిన పోషకాహారం, ఆహారపు అలవాట్లపై పూర్తి స్థాయిలో అవగాహన కల్పించారు. గర్భిణీ స్త్రీల ఆరోగ్యం, శిశువుల ఎదుగుదలకు పోషకాహారం ఎంత ముఖ్యమో వివరించారు. అనంతరం గర్భిణులకు సామూహికంగా శ్రీమంతాలు నిర్వహించి ఆశీస్సులు అందించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ కీర్తి స్పందన, ఎంఈఓ why Suryanarayana, NDA కూటమి నాయకులు, అంగన్వాడీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నాయకులు వస్తారు ఈ మధ్యని. కానీ మనం అంగన్వాడీ సెంటర్ కొత్త సెంటర్ కట్టకపోతే ఇక్కడ మనం పంచాయతీలో మనం ఎక్కలేము. ఏం అర్థం అవ్వట్లేదు. ఎంతమంది ఉన్నారు? ముగ్గురు ఉన్నారండి, ఇద్దరు ఇద్దరు ఉన్నారు. అలాగే బాబు ఏం చేస్తాం? ఏమనంటే నాలుగు బాబు అంటారు. అంటే ఇద్దరు ముగ్గురు ఉన్న పిల్లలకి ఒక సెంటర్ కట్టేది ఎప్పుడు నాకు అర్థం అవ్వదు. ఒకసారి ఒకసారి మీ అందరూ కూడా నేను ఏ రకంగా మాట్లాడుకోలేదు. జిల్లా అంటే ఇలాగే ఉంది. అలాగే కోనసీమ మన నెక్స్ట్ మీటింగ్ లో హైయెస్ట్ ఎంతమంది ఉన్నారంటే 14 మంది ఎంతమంది ఎత్తారు. తక్కువ ఎంతమంది ఇద్దరు ఇద్దరు ఉన్నారు కదా, ఉన్నారు. ఇక్కడ ఎవరో లేరంటే మనకు ఎంత ఎక్కువ ఉన్నారో నాకు తెలియదు. నేను సాధారణ ఇద్దరు ఉన్నారు అందరూ లేకపోవచ్చు, నేనేం కాదంటలేదు. అంటే మనం ఖచ్చితంగా 10 మంది కొనాలా లేకపోతే ఎలాగైనా ఒకసారి దాన్ని దృష్టి పెట్టుకుని మరి నేను టీచర్స్ ఆయా ఇద్దరు కలిసిపోయి చేస్తే ఖచ్చితంగా పెరుగుతారని చెప్పి మరి మనం చేస్తూ మరి ఇవాళ ఇది చక్కని కార్యక్రమం మరి మన సొంత ఖర్చుతో ఏర్పాటు చేసిన రాంబాబు గారికి ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అమ్మా మీరు ఖచ్చితంగా డాక్టర్ గారి దగ్గర చెప్పిన సలహాలు వినాలి. ఎందుకంటే వెనకటి రోజులు వేరు. వెనకటి రోజుల్లో మనం ఇది మన దంపుడు బియ్యం కానీ, లేకపోతే మనం రోకలి, లేకపోతే తిరగలి, ఇంట్లో కూడా పనులు చేతతోటి బియ్యం పెరుక్కోవడం, అంటే అవన్నీ కూడా ఎక్సర్సైజ్ రకంగా అవన్నీ పోయినాయి. ఇప్పుడు పోయినాయి కాబట్టి ఖచ్చితంగా మనకు కొంత వ్యాయామం కావాలి. కాబట్టి మరి మనకి ఇవాళ ఏదైతే అధికారులు చెప్తా ఉన్నారో వాళ్ళ యొక్క సూచనల మేరకి, వాళ్ళ సూచనల మేరకి ఖచ్చితంగా మనం పాటించి మళ్ళా మరి ఒక రకంగా అయితే ఈ మాతృత్వం అనేది తిరిగి మళ్ళా పునర్జన్మగా పెద్ద చేస్తూ ఉంటారు. అటువంటి మహత్తరమైన అవకాశం మరి కలిగిన మీ అందరికీ కూడా మరి జాగ్రత్తగా మన అధికారులు చెప్పినటువంటి సూచనల్ని పాటిస్తూ మరి మీరు చక్కని బిడ్డలు కానీ మన రాష్ట్రం, దేశం మరింత డెవలప్ అవడానికి చిన్నప్పటి నుంచి మీరే వాళ్ళకి మాట చెప్పాలి. ఎంచేతంటే ఈవేళ అంతా కూడా హై టెక్నాలజీలో ముందుకు పరిగెడతా ఉన్నారు. వెనకటి ముందులో అయితే తల్లి మొట్టమొదటి గురువు. మరి అటువంటి పోషణని మీ అందరూ తీసుకోవాలని చెప్పి మీ అందరికీ సవినయ విజ్ఞప్తి చేస్తూ అందరికీ నమస్కారం. జై హింద్.